అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. శ్రావణ మాసం వస్తుంది అని అంటే ముందుగా మనం చేసుకునే పనుల్లో ఫస్ట్ ఏంటంటే ఇల్లంతా శుభ్రం చేసుకోవటం అండి. అంటే దేవుడి మందిరమే కాకుండా ఇల్లు మొత్తం అంతా కూడా కడుగుళ్ళు దులుపుళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అయితే ఒక నాలుగు రోజుల నుంచి చినుకులు పడటం, కొద్దిగా తెరపివ్వటం, కొద్దిగా ఎండ రావటం, మళ్ళీ చినుకులు పడటం ఇలా ఉంటుంది. ఎప్పుడైతే క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు కనుక మనం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాం అనుకోండి, ఇళ్ళు అవి కడిగితే చెమ్మ చెమ్మగా ఉంటాయి అనే ఉద్దేశంతో అందరం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట అండి. అదృష్టవశాత్తు ఈరోజు కొద్దిగా తెరపిచ్చినట్లుగా ఉండేసరికి ఇక ఇంటి పనులు ఈ రోజున చేసుకుంటున్నాం అనమాట అండి. నాకు పని వాళ్ళు ఉన్నా, వాళ్ళు చేసే పనులు రెగ్యులర్గా చేసేవి ఉన్నా, కొన్ని ఇట్లా పండగ పబ్బాలు వచ్చినప్పుడు ప్రత్యేకించి పనులు చేయించుకోవాలి అంటే మాత్రం మనం దగ్గర ఉండి చేయించుకోవాలి. కొన్ని అయితే నేనే చేసుకుంటానండి, కొన్ని అయితే వీళ్ళ మీదే ఆధారం కదా. ఈరోజు మొత్తం పండగ పనులు ప్రారంభించేస్తున్నానండి. ఏ పనులు చేసుకోవాలన్నా ఫస్ట్ మనకు వంట పని అయితే ఉంటుంది కదండి. ఈవేళ వంట కూడా పెద్ద పని ఏమి పెట్టుకోవట్లేదు. మా ఇంట్లో తోటకూర కాడలు వచ్చినాయండి. నా మాకు పనిచేసే నరసమ్మ తోటకూర విత్తనాలు చల్లిందనమాట. ఆ తోటకూరనేమి నేను కొయ్యలేదు, అవి కొన్ని పొడవుగా పెరిగినాయి అనమాట. ఈ తోటకూర కాడల్ని చూసినప్పుడల్లా నరసమ్మ, అమ్మగారు ఇది కూర వండండి బాగుంటుంది బాగుంటుంది అని అంటుంది. నిజానికి తోటకూర కాడల కూర అంటే నాకు కూడా ఇష్టం అండి. మా వారు వాళ్ళు తినరు, వీళ్ళకి తెలియదు ఈ కర్రీ తెలియదు. అందువలన ఎక్కువ ఎప్పుడు తోటకూర కాడలు తయారు నేను వండను. కానీ మాకు మచిలీపట్నంలో ఈ తోటకూర కాడలు చాలా బాగుంటాయండి. చాలా లావుగా ఏదో ములక్కాళ్ళు ఉంటాయి చూడండి, హైబ్రిడ్ ములక్కాళ్ళు ఎంతలా ఉంటాయో అంత లావు తోటకూర కాడలు దొరుకుతాయి అన్నమాట. మచిలీపట్నంలో చాలా ఫేమస్ తోటకూర కాడలు. ఇదిగోండి మన పెరట్లో కాసిన ఒక నాలుగు తోటకూర కాడలు తీసిందనమాట. పెద్ద లావు అవ్వలేదు కానీ అండి, ఎట్లయినా మన పెరట్లో ఇవి అని అంటే మంచిగా ఉంటుంది కదా, అంటే టేస్ట్గా ఉంటాయి. ఎరువులు గట్రాలు ఏమీ వెయ్యం కాబట్టి ఆబ్వియస్లీ బాగుంటాయి అన్నమాట అండి. ఈ తోటకూర కాడలతో శనగపప్పు వేసి పులుసు వండినా ఇగురు వండినా చాలా బాగుంటుందండి. నాన్ వెజిటేరియన్స్ అయితే రొయ్యలు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ముందు ఈ కాడలకున్న కొమ్మల్లాంటివి ఉన్నాయి కదా, ఆకులు ఇవన్నీ తీసేసుకోవాలి. మా నరసమ్మ అంటుంది, ఈ ఆకులన్నీ పప్పులో వేసుకోండి అమ్మగారు బాగుంటుంది అని చెప్పి. అక్కర్లేదులే, గోవులు వస్తాయి దానికి పెడదాము ఉంచు, ఇప్పుడు వీటిని జాగ్రత్తగా ఈ తోటకూర ఆకుల్ని దాయక్కర్లేదు, ఇంకా ఉన్నాయి కదా పెరట్లో అని చెప్తున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న పనులన్నీ కూడా నాకు వీళ్ళు చేసి పెట్టేసేస్తారండి. అందుకనే వంట కూడా నాకు పెద్ద పనిగా ఏమీ అనిపించదు. ఎందుకంటే నాకు వరం కటింగ్ అంతా కూడా, అంటే కాయగూరలు కట్ చేసి ఇవ్వటం, మసాలాలు ఏమన్నా ఉంటే గ్రైండ్ చేసి ఇవ్వటం, పై పనులన్నీ కూడా వరమే చూసుకుంటుంది. ఇక ఇగోండి తోటకూర కాడల్ని ఒలిచేసి ఇచ్చిందిగా నరసమ్మ. రెండేమో ఎర్ర తోటకూర కాడలు, రెండేమో గ్రీన్ తోటకూర కాడలు. ఎరుపుదైనా సరే అండి, ఆ పైనది పీల్ చేసేస్తే, పీచు లాంటిది తీసేస్తే గ్రీన్గానే ఉంటుంది లోపల. ఇవి సరిపోతాయండి. ఇవి సాధారణంగా అయితే లావు తోటకూర కాడలు అయితే చిన్న చిన్న ముక్కల్ని కట్ చేస్తాము. ఇవి సన్నగా ఉన్నాయి కాబట్టి ములక్కాడ ముక్కల్లాగా అంతంత చేసుకున్నాము. ఈరోజు పులుసు పెడుతున్నానండి. తోటకూర కాడలు వేసి పులుసు పెడుతున్నా. ఇదైతే పక్కన రసం ఇటువంటి ఏం పెట్టకూడదని కేవలం ఈ ఒక్క కూరే వండానండి. అంటే ఆ పెరుగు పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి అనుకోండి నంచుకి, అవన్నీ సరిపోతాయి. పని ఎక్కువ ఉన్నప్పుడు వంట పని ఎక్కువగా పెట్టుకోకుండా ఉండటం బెటర్ అండి. అందున ఈరోజు deep cleaning, kitchen deep cleaning ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకని కేవలం ఆ ఒక్క వంటే వండానండి. Deep Cleaning పనులు ఇవన్నీ కూడా వరం కొన్ని పనులు చేస్తే నరసమ్మ కొన్ని పనులు చేస్తుందండి. Deep Cleaning అని పేరే కానీ అండి, ఇల్లంతా కూడా ఎప్పుడు నీట్గానే ఉంటుందండి. ఎందుకంటే నేను ప్రత్యేకించి డస్టింగ్కి అంటే క్లీనింగ్కి నరసమ్మని పెట్టుకోవటం జరిగింది. దానికి కారణం ఏంటంటే అండి, మా ఈ గుమ్మాలన్నీ కూడా చాలా కార్వింగ్స్ తోటి వీటితో ఉంటాయి. పైగా పైనంతా అద్దాలు ఇవి ఇలా ఉంటాయి కదా, దానివల్ల ప్రత్యేకించి క్లీనింగ్కి ఒక మనిషిని పెట్టుకోవాలని మేము ముందే నిర్ణయించుకున్నాము. ఏదైనా అండి మెయింటెనెన్స్ బాగుంటేనే ఇవన్నీ బాగుంటాయి, లేకపోతే అసలు ఇటువంటి కార్వింగ్స్ ఉన్న వాటి జోలికే వెళ్ళకూడదు అన్నమాట అండి. అలానే ఈరోజు ఉదయమే ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇటువంటి అంటే గుమ్మాలకి వేసినకి దండలని ఇలాంటివన్నీ కూడా తీసేసి నానబెట్టాను. సర్ఫ్లో వేసేసి నానబెట్టి ఉంచాను. అవి కూడా కొంచెం జాడించేసేసి ఆరబెట్టేయమన్నాను. ఎండ వచ్చేంత సీన్ లేదండి. నాలుగు రోజుల నుంచి అసలు ఎండ కూడా ఇలా వచ్చిందే లేదనమాట. ఒక నిమిషం పాటు కూడా ఉండట్లేదు. కొంచెం ఈ బయట ఉండే ఫ్లవర్స్ ఇవన్నీ కూడా దుమ్ముగా ఉంటాయి కదా, వీటిల్ని జస్ట్ సర్ఫ్లో నానబెట్టేసేస్తున్నాను. అలానే కృష్ణయ్యకి వేసే దండలు ఇటువంటివన్నీ కూడా ఉంటాయి కదండి, ఈ దండలన్నీ కూడా నానబెట్టేసేసాను. అంటే మనకు కనపడకుండానే డస్ట్ ఉంటుంది. కొంచెం ఏమన్నా కన్స్ట్రక్షన్ పక్కన జరుగుతూ ఉంటే మరి ఇంకొంచెం సిమెంటు అవన్నీ పడిపోతూ ఉంటాయి కదండి. ఆ విధంగా కొద్దిగా మాసిని కానీ లేకపోతే అస్సలు మాసి ఏమీ ఉండవండి. ఇక ఈ దండ అయితే వెలిసిపోయిందండి. కృష్ణయ్య మెడలో వేసిన దండ ఇదిగో మీరు గమనించారు కదా, ఇది వెలిసిపోయింది. ఇక కొత్త దండ ఏదన్నా కృష్ణయ్యకి వేద్దామని అనుకుంటున్నా. అలానే మన ఈ బుజ్జి గోపాలకృష్ణుడు ఉన్నాడు కదండి, ఈయన మెడలో వేసిన దండ ఇవన్నీ కూడా ఉతకటానికని నానబెట్టేసేసాను.
అంటే ప్రతిరోజు పనివాళ్ళు వచ్చి పని చేస్తున్నా ఇలాంటి పనులన్నీ కూడా మనం చెబితేనే చేస్తారండి. ఇది సాధారణంగా ప్రతి ఇంట్లో ఉండేదే. మనం చెప్పి చేయించుకోవాల్సిన పనులు కొన్ని ఉంటాయి. అట్లా అలా నానబెట్టినవన్నీ జాడించి నర్సమ్మ ఆరేసిందండి. దండలు తీసేస్తే కృష్ణయ్యలు ఏదో ఖాళీ ఖాళీగా బోసుగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నాయండి. కానీ ఇలా కూడా బాగానే ఉన్నట్లు అనిపించిందండి. వేరే కొత్త దండలు ఏమన్నా తీసుకోవాలి.
చిలకమ్మల సందడి చూడండి,
ప్రస్తుతానికైతే పాతయ్యే వేస్తానులేండి. ఇక ఈ కిచెన్లో ఉండే ఈ మెష్లు ఇవన్నీ కూడా క్లీనింగ్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక మెయిన్ డోర్స్ ఉంటాయండి, వాటి క్లీనింగ్కి వెళ్ళాము.
మీకు కనిపిస్తుంది.
మెయిన్ డోర్స్కి కూడా పెద్ద పనే ఉంటుందండి.
మెయిన్ గుమ్మానికి లైట్లు అవి ఉన్నాయన్నమాట. ఇవి తీసేద్దామని అనుకుంటున్నాను. ఇవి అసలు ఎక్కువ వేయట్లేదు, ఏదో ఎక్కువ అడ్డుగా ఉన్నట్లున్నాయి, అందుకనే ఇవి తీసేస్తున్నాను.
కొన్ని వస్తువులు కొత్తలో బాగానే ఉంటాయండి. తర్వాత అవి ఎక్కువ వాడట్లేదు అని అనిపించినప్పుడు అవి అడ్డుగా తప్ప ఇంకా దేనికి పనిచేయవు. అలానే ఈ లైట్ల వరస అండి. ఇవి హైదరాబాద్లో తీసుకున్నామండి. ట్రూప్ బజార్ వెళ్ళినప్పుడు అక్కడ ఏయో గంటల్లా ఉన్నాయి, గుమ్మానికి కడితే బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. బాగానే పనిచేస్తున్నాయండి. ఇవి తడిచినా పర్వాలేదు కాబట్టి కృష్ణయ్య దగ్గర ఆ చెట్టుకి ఏమన్నా వీలవుతాయేమో ట్రై చేయాలి. ఈ అప్పుడు తక్కువకేనండి, మూడు వందల యాభై అట్లానే తీసుకున్న గుర్తుంది. ఇది వీటిల్లో రకరకాలు ఉంటాయన్నమాట. ఎవరికన్నా లైట్లు కావాలి అంటే హైదరాబాద్ ట్రూప్ బజార్ వెళ్ళి తీసుకోవాలండి. అక్కడ చాలా చౌకగా ఉంటాయి అన్నమాట. అలానే ఈ రాజస్థానీ డిజైన్ ఏదో కట్టాను కదా, అది కూడా కొంచెం వెలిసినట్లుగా ఉన్నది. ఇలాంటివి ఇంకా నా దగ్గర కొత్తవి ఉన్నాయండి. అది తీసి కొత్తదన్నా కట్టాలి. ప్రస్తుతానికైతే జస్ట్ క్లీనింగు అంతే అండి పనులు. ప్రతిరోజు నర్సమ్మ టూ డేస్కి ఒకసారి ఇదంతా కూడా క్లీన్ చేస్తుంది కాబట్టి దుమ్ముగా ఏమీ లేవు. మీరు గమనించారండి? లేకపోతే ఈ సన్న బద్దల్లో వాటిల్లో దుమ్ము పేరుకుపోతుందనమాట. అందుకనే అంటున్నా కార్వింగ్స్ పెట్టుకోగానే సరికాదు, చాలా దానికి మెయింటెనెన్స్ ఉంటుందన్నమాట అండి. ఇంచుమించు రెండు రోజులకు ఒకసారి శుభ్రం చేసేస్తుంది కాబట్టి ఇగోండి తళతళ మెరుస్తూనే ఉంటున్నాయి. కాకపోతే కొంచెం ఈ ఎక్స్ట్రాలు మామిడాకులు ఇటువంటివి ఉంటాయి చూడండి, అవి ఎండిపోయి అలానే ఉంటాయి. అవి అందక ఏమో వీళ్ళు అలా వదిలేస్తూ ఉంటారు. అట్లనే ఎక్స్ట్రా దారాలు తాళ్ళు ఇవన్నీ కూడా ఇక కత్తిరించుకుని మొత్తం అన్నీ కట్ చేసేసాను అనమాట అండి కత్తెరతోటి. ఆ లైట్లు అవన్నీ ఉండటం వల్ల ఈ వెనక డిజైన్స్, ఈ తిరునామాల డిజైన్ ఇదంతా కూడా క్లీనింగ్ అవ్వట్లేదు అనమాట. అందుకనే ఆ లైట్లు అవన్నీ తీసేసాను. అట్లనే ఈ బిరికీలు పైన ఒక ఆర్చి ఉంటుంది అనమాట అండి, వినాయకుడి ఆర్చి ఉంటుంది. ఆ ఆర్చి ఇవన్నీ కూడా నిచ్చెన వేసుకుంటేనే అందుతాయి అన్నమాట. ఇగోండి పైన రెండు ఏనుగులతో ఉన్న వినాయకుడి ఆర్చి ఇవన్నీ కూడా నిచ్చెన వేసుకుని క్లీన్ చేయాలి.
Deep Cleaning అని అందుకని అంటున్నాను అనమాట అండి. ఇక ఇదంతా క్లీనింగ్ సెక్షన్ అయిన తర్వాత ఈ గుమ్మానికి ఎప్పుడు కూడా వట్టివేళ్ల దండ వేసి ఉంచేదాన్ని. ఈ మధ్య తీసేశాను. మళ్ళీ ఈ వట్టివేళ్ల దండ వేయటానికని ఆ బాక్స్ తెచ్చాను అనమాట అండి. ఈ దండ చాలా బాగుంటుంది. ఇది నేను చెన్నై జేకే స్పైసెస్ వారి నుంచి వచ్చిందనమాట అండి. అప్పుడు వీడియో కూడా పెట్టాను, వారు పంపించారు అని చెప్పి. మా సింహద్వారం చాలా పెద్ద సింహద్వారం అనమాట అండి. దానికి సరిపోయేంత దండని పంపించారు. ఇవి తీయటం తగిలించటం చాలా ఈజీ. ఆ చివరన ఏం లేదు, తాడుతోటి ముడి ఉంటుంది కదా, మేకులు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి దానికి అట్లా జస్ట్ తగిలిస్తే సరిపోతుంది అనమాట. ఇగోండి ఈ దండలు వేస్తే ఇలా ఉన్నాయి. సాధారణంగా నేను ఈ మెట్ల మీద కూర్చుంటాను అనమాట. మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట అండి. ఈ వట్టి వేళ్ల దండలో లైట్ స్మెల్, మంచి వాసన వస్తూ ఉంటుంది. అది తెలుస్తుంది మనకి, అంటే పర్టికులర్గా ఒక సెంటు వాసనలాగా వచ్చేది కానీ లైట్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అందువల్ల చాలా బాగుంటుందండి. గుమ్మాలకు రకరకాల తోరణాలు, ఇట్లా దండలు ఇవన్నీ కడితే బాగుంటాయి కానీ అండి మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుందండి. ఈ వట్టివేళ్ల దండ ఎప్పుడు తీసానంటే పూల దండలు తెప్పించాం కదా శ్రీరామనవమికి, శ్రీరామ కళ్యాణానికి. అప్పుడు ఈ వట్టివేళ్ల దండలు తీసేసి ఒరిజినల్ పువ్వులతో ఉన్న దండలు కట్టాము. మళ్ళీ ఇప్పుడు కట్టడం అవుతుంది అనమాట అండి. ఇంతలోనే పెళపెళ్ళాడుతూ ఎండొచ్చేసరికి ఈ దండల్ని ఈ ఏనుగుల మీద వీటి మీద ఎండలో వేసి ఆరబెడుతున్నానండి. ఒక్క పది నిమిషాలు ఎండొస్తే చాలు, చక్కగా ఆరిపోతాయండి ఇవన్నీను. ఇక ఈ దండలు ఇవి అయితే కొన్ని అయితే లైట్గా వెలిసిపోయినట్లు అయినాయి కానీ పర్వాలేదు, బాగానే ఉన్నాయండి. కృష్ణయ్య పక్కన ఉండే ఈ కుండల దొంతరలు ఉంటాయి చూడండి, ఇవైతే బాగా మట్టిగా అయిపోయినాయి. సరే వీటిల్ని కూడా కడిగేయమని చెప్పాను. పెయింట్ పోతుందేమో అని డౌట్గా ఉంది, కానీ ఈ మట్టిని చూసే కన్నా ఆ పెయింట్ పోయిన పెయింట్ తోటన్నా బెటరే అని అనిపిస్తుంది అనమాట. నిజంగానే వాటిల్ని కొంచెం పీచుతో రుద్దితే పెయింట్ పోయినట్లు అయ్యిందండి. ఇప్పుడే ఎండొచ్చింది, అప్పుడే మళ్ళీ ముసురేసుకు వచ్చినట్లు మబ్బేసేసింది. ఇక ఈ ఫ్లవర్స్ కొంచెం తడి పొడిగా ఉండంగానే కూజాలో పెట్టేశానండి. బయటయే కాబట్టి ఆరిపోతాయి, పర్వాలేదు. దీన్ని ఫ్లవర్ వాజ్ అంటారో మరి ఏదన్నా డిజైనర్ అంటారో తెలియదు కానీ ఇది బయట పెట్టి ఉంచుతాను. ఇది ఎప్పుడుదో పాతదండి, పాత ఇంట్లోనే ఉండేది. రెండు వేల ఐదులోనో రెండు వేల ఆరులోనో కొన్నానండి. ఇది లక్ష్మీదేవి బొమ్మ. ఇప్పటికీ లక్ష్మీదేవి బొమ్మకు కూడా పెయింట్లు వేసి నేను పూజలో పెట్టుకుంటాను కదండి ఆ అమ్మవారు. ఒక కూజా కూడా కొన్నాను. అది మా వారు ఆఫీస్లో పెడితే మరి కొబ్బరికాయ పడి ఏమన్నా పగిలిపోయిందో ఏమో తెలియదు కానీ అది బ్రేక్ అయిపోయింది. ఇది మాత్రం జాగ్రత్తగా అన్నేళ్ల నుంచి అలానే ఉంచుకున్నానండి.
ఈ పెయింట్లు మాత్రం నేను వేశాను. పెయింట్లు కొంచెం పోతే ఈ స్నఫ్ కలరును గోల్డ్ కలరు పెయింట్లు నేను వేశాను. ఇలా పాతగా ఉన్న వస్తువులు ఏమన్నా ఉన్నాయనుకోండి, కొద్దిగా పెయింట్ అవి వేసేస్తే మళ్ళీ కొత్త వాటిలా తయారైపోతాయి. ఇలా మార్చటం నాకు చాలా చాలా సరదాగా అనిపిస్తుందండి. కొత్తది కొనేదానికన్నా సరే వీటిల్ని కొత్తగా చేయటం అనేది ఇంకా బాగా ఇష్టంగా చేస్తూ ఉంటాను. ఇక ఈ దండలు ఇవన్నీ కూడా ఆరిపోయినాయండి. ఈ దండల్ని కట్టడం ఇదంతా కూడా ఒక పని అండి. ఈ దండలు ఉన్న క్లీనింగ్ కష్టం అవుతుంది, అలానే కట్టేటప్పుడు కూడా పని అవుతుంది. కాకపోతే రెగ్యులర్గా క్లీన్ చేస్తుంటే పర్వాలేదు, అంత పని అయితే ఏమీ ఉండదు. ఈ దండలకి ఏంటంటే ఒక రింగ్ లాగా కట్టేస్తాను దారాన్ని, జస్ట్ ఆ మేకులకి తగిలించే విధంగా అనమాట. అందువల్ల పెద్ద కష్టం అయితే కాదు, వేయటం కానీ తీయటం కానీ ఈజీగా ఉండే పద్ధతిలోనే పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ వైట్ దండంతా కట్టేస్తే ఇలా ఉన్నదనమాట. ఎలాగైనా అండి గుమ్మానికి కొంచెం తోరణమో మామిడాకో పూలమాలో ఏదన్నా కడితే ఎక్స్ట్రా లుక్ వచ్చినట్లు అనిపిస్తుంది కదండి. అన్ని పనులు అవుతున్నాయి కానీ ఈ గడప మీద ఏదన్నా డిఫరెంట్గా చెయ్యాలి అనేది నా కోరిక అనమాట అండి. అది మాత్రం అవ్వట్లేదు. మరి ఎప్పటికీ ఏదన్నా చేయగలనో లేదో. ప్రస్తుతానికైతే ఏం చేస్తానంటే నాము శుద్ధతోనో దేంతో ఒక దాంతో ముగ్గు వేసేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఈ గుమ్మానికైతే పైన కృష్ణయ్య ఉంటాడు ఇలాగా, అంటే ఉత్తర ద్వారం దగ్గర. దీనికి కూడా ఎక్కువ కార్వింగ్ ఉండటంతో కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేయాల్సి వస్తుందన్నమాట. మా ఇంట్లో ఉన్న మూడు గుమ్మాలు ముఖ్యంగా ఈ కార్వింగ్ అనమాట అండి. అంటే తూర్పు గుమ్మం, ఉత్తర గుమ్మం, అలానే దేవుడి గుమ్మం. దేవుడి గుమ్మానికి కూడా కొంచెం ఎక్కువ క్లీనింగ్ సెక్షన్ ఎక్కువే ఉంటుందండి, ఎందుకంటే కార్వింగ్స్ అవి ఉన్నాయి కాబట్టి. అలానే ఈ తోరణం అయితే అండి టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి, మచిలీపట్నం చిలకలపూడిలో తీసుకున్నాను. అసలు ఇప్పుడు వరకు తన రంగు పోలేదు, అలాగ తళతళ మెరుస్తూ ఉంటుందన్నమాట. భలే బాగా నచ్చిందండి నాకు. పైగా మా గుమ్మానికి కరెక్ట్గా యాప్ట్ అయినట్లు అనిపిస్తుంది. ఇక ఈరోజు శ్రావణ మాసానికి కావాల్సిన కడుగుళ్ళు, దులుపుళ్ళు, శుభ్రాలు అన్నీ కూడా కొంతమేరకు బాగానే అయిపోయినాయి అండి. ఇంకా కొంత పనులు అయితే మిగిలి ఉన్నాయి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.